Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొండాపూర్లో ఒక విల్లా, బంజారాహిల్స్లో ఒక ఫ్లాటు, యూసుఫ్గూడలో ఒక ఫ్లాటు, బేగంపేటలో ఒక ఫ్లాటు, కోకాపేటలో ఒక భారీ ఫ్లాటు, మరో చోట పదకొండు ఎకరాలు. ఇది నెంబర్ వన్. ఈ నెంబర్ వన్లోనే ఇంకా చూస్తే హైదరాబాద్ శివార్లో ఉన్న పదకొండు ఎకరాలు దాదాపు వెయ్యి కోట్ల విలువ. అలాగే ఇంకొక పాయింట్ నెంబర్ టూ, ఇల్లు పద్నాలుగు ప్రాంతాల్లో సోదాలు. ఆయన దగ్గర దొరికినవి షేక్పేట కొండాపూర్లో రెండు లగ్జరీ విల్లాలు, శ్రీనగర్ కాలనీ, మాదాపూర్, నార్సింగి మొత్తం మూడు ఫ్లాట్లు, అమరావతిలో వాణిజ్య స్థలం, సిద్దిపేట జిల్లా మర్కూర్ మండలంలో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో ఇరవై గుంటల భూమి, శ్రీనగర్ కాలనీలో రెండు ఇళ్లు, బొమ్మల రామారం మండలంలో ఆరు ఎకరాల మామిడి తోటతో కూడిన ఫామ్ హౌస్, కొత్తగూడెంలో నిర్మాణంలో ఉన్న భవనం, ఇంకా ఆస్తులు బంగారం. నెంబర్ త్రీ, అరవై కోట్ల రూపాయల విలువైన ఆస్తులు పద్నాలుగు ప్రాంతాల్లో సోదాలు. అరవై కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వ రేటు, బహిరంగ మార్కెట్లో ఐదు వందల కోట్ల రూపాయలు. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ అంతా కూడా ఏదో నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను, దానికి సంబంధించినటువంటి లిస్ట్ ఇక్కడ ఇలా ఉన్నాయి. ఏంటి పవన్ పాలిటిక్స్ అండ్ ఈ జర్నలిజం ఇవన్నీ రిపోర్టింగ్ వదిలేసి, అనాలిసిస్ వదిలేసి కూడా హ్యాపీగా బిజినెస్లోకి వెళ్ళిపోతున్నావు అంటే నో అండి. ఇది కేవలం ఒక ముగ్గురు రిటైర్డ్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో కాళేశ్వరానికి సంబంధించి కాళేశ్వరంలో పనిచేసినటువంటి మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్, అలాగే మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్ ఇంకొక ఇంజనీర్ శ్రీధర్, మొత్తం ముగ్గురికి సంబంధించి కాళేశ్వరం వైట్ ఎలిఫెంట్ అని ఇదని ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. వాళ్ళ సేమ్ టైం కాళేశ్వరంలో అవినీతి జరిగింది అన్నారు. కానీ కేసీఆర్ అండ్ మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు చెప్పింది ఏంటంటే కాళేశ్వరం అనేది వరద అయింది తెలంగాణకి, అది వైట్ ఎలిఫెంట్ ఏమీ కాదు, ఎనభై తొమ్మిది వేల కోట్లు అంటే వీళ్ళు లక్ష కోట్ల పైచిలకు అంటున్నారు, అవినీతి కూడా అదే మాదిరిగా జరిగింది అని అంటున్నారు. వాస్తవాలు బయటకు వస్తున్న కొద్దీ కూడా కాళేశ్వరంలో అవినీతే ఎక్కువ జరిగింది ఇంజనీరింగ్ చీఫ్ల పేరుతోటి, అలాగే అందులో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే పనిచేశారో వాళ్ళకి సంబంధించి. అంటే గతంలో మనం చూసాం కదా, కేవలం పెళ్లికి సంబంధించే ఏ ఏ కంపెనీలు వాళ్ళు డబ్బులు సర్దారు. అలాగే ఫలక్నుమా ప్యాలెస్లో ఒక సాధారణ ఐఏఎస్ కుమార్తెకి సంబంధించినటువంటి ఫంక్షన్ అక్కడ జరగడం, ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలకే ఆ ఫలక్నుమా ప్యాలెస్ అనేది దొరకదు టోటల్గా బుక్ చేసుకుని ఈవెంట్ అది చేసుకోవడానికి. బట్ వీళ్ళకి ఎలా దొరికిందిరా నాయన అని చెప్పి అప్పట్లోనే అనుకున్నారు. సో ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి లిస్ట్ అంతా కూడా కాళేశ్వరంలో కోట్లకి పడగలెత్తినటువంటి అధికారులు వాళ్ళ లిస్ట్. ఇది కేవలం కాళేశ్వరంతో సరిపోయిందా, లేదు అంతకుముందు జరిగినటువంటి ఈ ఆపరేషన్ మిషన్ భగీరథ లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి వాటిల్లో ఇంకా అందులో కూడా ఏమైనా జరిగిందా అన్నది అనుమానాలుగానే ఉన్నాయి. సో దీంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటని చూస్తే తెలంగాణ నీటిపారుదల శాఖ మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్ రావు, ఈ ఆస్తులు బహిరంగ మార్కెట్లో అంచనా వేస్తే బహిరంగ మార్కెట్లో అంచనా వేస్తే వెయ్యి కోట్ల పైనే. అయితే శివార్లో ఉన్నటువంటిది, హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటిది కేవలం ఆ పదకొండు ఎకరాలు వెయ్యి కోట్ల విలువ చేస్తాయి. అంటే ఎకరం దగ్గర దగ్గరగా వంద కోట్లు.
అంతే కదండి. అదొకటి. మొత్తం ఈయనకి ఉన్నటువంటి లిస్టు: కొండాపూర్లో విల్లా, బంజారా హిల్స్లో ఫ్లాట్, యూసఫ్గూడలో ఒక ఫ్లాటు, బేగంపేటలో ఫ్లాటు, కోకాపేటలో భారీ ఫ్లాటు, మరో చోట పదకొండు ఎకరాలు. ఇంకా బయటపడాల్సినటువంటి ఆస్తులు ఇంకా ఉన్నాయి, ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి, విచారణ. సో ఏసీబీ అధికారులు మురళీధరరావుని అరెస్ట్ చేశారు. ఇక ఇంకొక ఇంజనీర్ ఇన్ చీఫ్ ఏప్రిల్లో అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి భూక్యా హరిరామ్, ఇంటితో సహా పద్నాలుగు చోట్ల సోదాలు. ఆయన దగ్గర కూడా దొరికినటువంటి లిస్ట్ ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. షేక్పేట, కొండాపూర్లో రెండు లగ్జరీ విల్లాలు, శ్రీనగర్ కాలనీ, మాదాపూర్, నార్సింగిలో మూడు ఫ్లాట్లు, అమరావతిలో వాణిజ్య స్థలం. అమరావతిలో కూడా అంటే ఇక్కడ కాళేశ్వరంలో సంపాదించింది వెళ్ళి అమరావతిలో పెట్టుబడులు పెట్టి అక్కడ ఫ్లాట్లు కొనుక్కున్నారనమాట, అక్కడ స్థలం, వాణిజ్య స్థలం. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో ఇరవై గుంటల భూమి, శ్రీనగర్ కాలనీలో రెండు ఇళ్లు, బొమ్మల రామారం మండలంలో ఆరు ఎకరాల మామిడి తోటతో కూడినటువంటి ఫామ్ హౌస్, బంగారం, ఈ దీనికి లెక్కలు ఇంకా చెప్పలేదు. అలాగే కొత్తగూడెంలో కూడా నిర్మాణంలో ఉన్నటువంటి భవనం, ఇది ఒకటి. తర్వాత కాళేశ్వరంలో కీలక పాత్ర పోషించిన ఇంజనీర్ నూనె శ్రీధర్, నూనె శ్రీధర్ ఇంటితో సహా పద్నాలుగు ప్రాంతాల ఏసీబీ సోదాలు. ఈ సోదాల్లో అరవై కోట్ల రూపాయలు విలువైనటువంటిది, అంటే ప్రభుత్వ అంచనా ప్రకారం, ప్రభుత్వ రేటు ప్రకారం అరవై కోట్లు, బహిరంగ మార్కెట్లో ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు. ఇంకా విచారణ జరుగుతూనే ఉంది, ఏసీబీ అధికారులు ఇంకా బయట పెట్టాల్సినటువంటి అంశం. సో ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు దొరికినంత దోచుకుని తిన్నారు. ఇదంతా ఎవరి సొమ్ము? ఇదంతా ఎవరి సొమ్ము? ఇన్ని వేల కోట్లు, ఇన్ని వందల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి వస్తున్నాయి కదా, ఇదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. అంటే పోనీ మనం సంపాదించి మనం పన్నులు కట్టిన దాంట్లోంచి మొత్తం దొబ్బారా అంటే కాదు. అది కాకుండా అప్పులు మన పేరు మీద తీసుకొచ్చారు చూసారా, అభివృద్ధి అన్న పేరుతోటి, లేదా సంక్షేమం అన్న పేరుతోటి రిజర్వ్ బ్యాంక్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి, ఆ సంస్థ నుంచి, ఈ సంస్థ నుంచి అప్పులు తీసుకొచ్చి చూసారా. ఈ అప్పులు, బ్యాంకులు ఇచ్చినటువంటి అప్పులు, వీటన్నిటిలోంచి కాంట్రాక్టర్లకి, మిగతా వాళ్ళకి, వాళ్ళకి, వీళ్ళకి, అనుమతులకి, కాంట్రాక్ట్ సంస్థలకి, రాజకీయ నాయకులకి అందరి వాటాలు పోను, వీళ్ళకే ఇంతింత వాటాలు ఉన్నాయి అంటే ఇంకా కాళేశ్వరంలో పనిచేసినటువంటి వాళ్ళు ఎందుకు ఒక కాళేశ్వరం గురించి ఎందుకు అనాలి? ఏ ప్రాజెక్టులో అవినీతి జరగట్లేదు? ఏ ప్రాజెక్టులో అవినీతి జరగట్లేదు చెప్పండి? కుక్క గొడుగుల్లాగా పుట్టుకొచ్చేస్తున్నాయి, అదే పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చేస్తున్నాయి కదా కంపెనీలు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు తీసేసుకుని చేసేస్తున్నాయి, ఇన్ని వేల ఎకరాలు ఇచ్చేసాం, అన్ని వేల ఎకరాలు ఇచ్చేసామని. ఎక్కడ జరగట్లేదు? ఎక్కడ అంతెక్కడ ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చిన్న తలకాయలే, ఇంజనీరింగ్ చీఫ్లు కానీ మిగతా వాళ్ళు కానీ చిన్న తలకాయలే. ఏ రాష్ట్రంలో తీసుకున్నా వీళ్ళకి మించిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేసేది? ఎప్పుడు అరెస్ట్ చేసేది? సో వీళ్ళ ముగ్గురు లిస్టే ఎంత ఉంటే కాళేశ్వరం నుంచి టోటల్గా పైనుంచి కింద దాకా ఒక్కసారి మొత్తం అధికారులందరినీ లేదంటే పనిచేసిన వాళ్ళందరినీ కూడా విచారణ జరిపితే ఇంకెన్ని కోట్ల రూపాయల ఆస్తులు బయటపడతాయి? అప్పుడు చేసినటువంటి ఆరోపణలు, బయటకు వస్తున్నటువంటి లెక్కలు, అసలు కాళేశ్వరం పెట్టినటువంటి ఖర్చు ఎంత, ప్రజలకి చెప్పింది ఎంత, ప్రభుత్వ పుస్తకాల్లో ఉన్నది ఎంత, తీసుకొచ్చిన అప్పు ఎంత, చేసిన ఖర్చు ఎంత, ఈ లెక్కలన్నీ బయటకు వస్తే ప్రజలు ఉరేసుకుని చావాలేమో నిజంగా. ఇది కేవలం ఈ ఒక్క ప్రాజెక్ట్ గురించి అనట్లా, జరుగుతున్నటువంటివి, జరిగినవి, జరగబోయేవి అన్ని ప్రాజెక్టుల్లో కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే నిజంగా ప్రజలు ఉరేసుకుని చావాలేమో. అంటే మనం కష్టపడి రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో నోరు కట్టుకొని సంపాదించి ప్రభుత్వానికి కట్టేటువంటిది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ప్రతి పైసా ట్యాక్స్ ఏదైతే కడుతున్నామో ప్రజల సొమ్ము ఇలా పోతుంది. మరి దీని మీద ప్రజలు మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.